Hi friends, welcome to Madhuri home food. ఈరోజు మనం బాలామృతంతో సింపుల్ అండ్ ఈజీగా పిల్లలు తినే విధంగా కేక్ ఎలా చేసుకుందామో చూద్దామా? ముందుగా 1 కప్ బాలామృతం పిండిని మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే ఒక పావు కప్పు షుగర్ని కూడా దీంట్లో వేసి గ్రైండ్ చేద్దాం. మెత్తటి పౌడర్లా దీన్ని గ్రైండ్ చేద్దాం. ఎందుకంటే బాలామృతం పిండి కొంచెం గరుగ్గా ఉంటుంది కదా, అందుకని దీన్ని పౌడర్ చేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. అలాగే కొంచెం baking soda and half spoon baking powder, 2 spoons పెరుగు అండ్ 4 స్పూన్స్ మైదా పిండి వేసి కలుపుదాం. దీనిని పాలు సరిపడా వేసుకుంటూ కలుపుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి ఫ్రెండ్స్. కేక్ బ్యాటర్ వచ్చే వరకు కలుపుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దాం. అలాగే కొంచెం వెనిలా ఎసెన్స్, కొంచెం జీడిపప్పు పలుకులు. పిల్లలకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. అండ్ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలా చూసుకుందాం. దీన్ని బాగా బీట్ చేసుకుందాం. కొంచెం ఒకే క్లాక్ వైజ్లో కలుపుదాం. ఒక 2 మినిట్స్ కలిపితే సరిపోతుంది. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పూర్తిగా కొంచెం ఆయిల్ నీట్గా అప్లై చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మైదా పిండి వేసి దాన్ని ఇలా లైట్గా బీట్ చేస్తే అటు ఇటు స్ప్రెడ్ అవుతుంది. ఇది ఇలా చేయడం వల్ల బటర్ పేపర్ లేకపోయినా కేక్ ఈజీగా రిమూవ్ అవుతుంది టిన్ నుంచి. బటర్ పేపర్ అవైలబుల్ ఉన్న వాళ్ళు బటర్ పేపర్ యూజ్ చేయండి. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ఇందులో పోసుకుందాం. కేక్ బ్యాటర్ మొత్తాన్ని ఇందులో పోర్ చేసిన తర్వాత ఒక 2 టైమ్స్ ట్యాప్ చేస్తే కరెక్ట్గా ఎగ్జిస్ట్ అవుతుంది. పైన కొంచెం గార్నిష్కి జీడిపప్పు పలుకులు యాడ్ చేద్దాం. పాన్ బాగా వేడెక్కాక ఒక చిన్న స్టాండ్ పెట్టి ఈ కేక్ టిన్ని అందులో పెట్టేయడమే.
ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుదాం.
దీన్ని ఒక 40-45 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. కేక్ చక్కగా బేక్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
కేక్ని టిన్ నుంచి చాక్తో సైడ్స్ కోసి క్లియర్ చేద్దాం.
టిన్ని రివర్స్ చేస్తే కేక్ వచ్చేస్తుంది ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చిందో కేక్. చాలా ఫ్లఫీగా వచ్చింది, స్పాంజ్లా స్మూత్గా వచ్చింది. ఇది 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా తింటారు పిల్లలు ఇష్టంగా. ఉత్తి బాలామృతం ఇచ్చే కన్నా ఇలా కేక్ చేసి పెట్టి చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఎంతో ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకొని ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మా పిల్లలైతే మాటి మాటికి చేయమంటారు, ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.